ఏసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేసు ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిలికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికి సంప్రాప్తమాయను ధర్మశాస్త్రము వచ్చిన దనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకుని మోసే వరకు మరణమేలెను ఆదాము రాబోవానికి గుర్తయి ఆయన లోకానికి ఎందుకు వచ్చారు ఆయన రావడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి వాటిని మనము ధ్యానము చేస్తున్నాం ఈరోజు ఆయన ఎందుకు వచ్చారు అంటే ఆదాము యొక్క దోషాన్ని పరిహరించటానికి ఆయన ఈ లోకానికి వచ్చా ఈ చదవబడిన లేఖన భాగములో ఆదాము ద్వారా పాపము పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేస్తున్నందున మరణం అనేది అందరికీ సంప్రాప్తించిందని ఆదాము రాబోవానికి గుర్తయిండెను ఆదాము మనుషుని మనుష్యుని అవిధేయత వలన మనుష్యులందరికీ మరణము వచ్చింది క్రీస్తు యొక్క విధేయత వలన అనేకులకు నిత్య జీవము వచ్చింది మనందరినీ కూడా ఆదాము దోషము నుండి విడిపించటానికి ఆయన ఈ లోకానికి నరవతారుగా వచ్చారు క్రీస్తు ప్రభుల వారు మన పాప దోషమును ఆయన పరిహరించారు ఆది దంపతులైనటువంటి ఆదాము అవ్వలు దేవుని స్వరూపమందు వారు చేయబడ్డారు దేవుడు వారికి ఆజ్ఞాపించడు ఈ తోటలోని ఫలాలన్నీ మీరు తినొచ్చు ఈ తోట మధ్యలో ఉన్నటువంటి ఫలము తినవద్దని దేవుడు చెప్పారు దేవుడు వారికి చెప్పిన మాటకు వారు లోబడలేదు వారు దేవుని మాటను మీరి ఆ పండును చూసి ఆ పండును కోసి ఆ పండును వారు తిన్నారు తిను దినమునే వారు ఆత్మ సంబంధంగా చనిపోయారు వారిలో నా దేవుని ఆత్మను కోల్పోయా స్వరూపాన్ని కోల్పోయా వారు పాపము చేయలేదు వారు ఆజ్ఞను అతిక్రమించారు ఆజ్ఞ అతిక్రమమే పాపం ఈరోజు మనము దేవుని ఆజ్ఞను అతిక్రమించి మనము పాపము చేస్తున్నాం పాపము వలన వచ్చు జీతము మరణమై ఉంది ఆ పాప శిక్షను ఆ మరణము నుండి మనలను తప్పించటానికి మన పాప దోషమును పరిహరించటానికి క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన కడపటి ఆదాముగా వచ్చారు మొదటి ఆదాము శరీర సంబంధమైన వాడు ఈ కడపటి ఆదామైన క్రీస్తు ఆత్మ సంబంధమైన వాడు కొరికి రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై ఐదవ వచనము నుండి నలభై తొమ్మిదవ వచనం వరకు చదువు మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి వ్రాయబడి ఉన్నది కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు ప్రకృతి సంబంధమైనదే మొదటి కలిగినది తరువాత ఆత్మ సంబంధమైనది మొదటి మనుష్యుడు సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు రెండవ మనుష్యుడు పరలో మంటి నుండి వాడెవడు మంటి నుండి పుట్టిన వాడు మంటి నుండి వారును అట్టివారే పరలోక సంబంధి ఎట్టివాడు పరలోక సంబంధులను అట్టివారే మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము మొదటి ఆదాము జీవించే ప్రాణి కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మయున్నాడు మొదటి ఆదాము నుండి మనకు వచ్చిన ప్రకృతి సంబంధమైనది అక్షయమైపోతుంది మంటి శరీరం అది రెండవ ఆదామైన క్రీస్తు ఆత్మ ద్వారా మనము మహిమ శరీరముగాను అక్షయ శరీరముగా మనము మార్చబడ్డాము మనకి ఇప్పుడు నిత్య జీవమున్నది సహోదరి లోకానికి రావడానికి గల కారణం ఆదాము యొక్క దోషము ఆనాటి నుండి నాటి వరకు ప్రతి మానవునిలో ఉన్నది మానవుడు తన దోషమును పరిహరించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్త ఎన్నో యాగాలు చేశాడు యజ్ఞాలు చేశాడు బలులర్పించాడు దానాలు చేశాడు పుణ్యాలు చేశాడు ఎన్ని చేసినా మానవుని యొక్క పాప దోషము పరిహరించబడలేదు అందుకే యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువ మరణము పొంది ఆయన చిహ్నించిన రక్తము ద్వారా మనలను పరిశుద్ధపరిచి ఆయన మరణాన్ని జయించి మనలను ఆత్మీయంగా జీవింప చేసి ఆ పరలోకానికి మనలను వారసులుగా చేస్తాడు మొదటి ఆదాము ద్వారా పాపము వస్తే ఈ కడపటి ఆదాము ద్వారా ఆయన మన శిక్షను తొలగించి మనకు జీవాన్ని కలగ చేస్తాడు మరి ఉదయం కాలము ఎంత ఘోర పాపివైనా నీవు ఏసు నందుకు రాగలిగితే నందు విశ్వాసముంచితే ఆయన నీ పాప దోషమును పరిహరించి ఆయన మీ జీవితాలలో నిత్య జీవాన్ని ఆయన కలగ దేవుడు అటు నిత్య జీవానికి వారసులుగా మనందరము సిద్ధపడదాం అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పర్లుకు తండ్రి మీకు వంద నాలుగురాలు చెల్లిస్తున్నాం ఏ ఉదీకల ప్రతి కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి మీ రక్షణ కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ఎవరైతే ఇంకనూ పాపములోను శాపములోను అంధత్వములో ఉన్నారు వారందరినీ మీ సిలువ రక్తము చేత మీరు విమోచించి విడుదల చేసి వారి జీవితాలు అనిత్య జీవాన్ని మీరు కలగచే ఆదాము మీరు పరిహరించి మమ్మలను పవిత్రపరచినందుకే మీకు కృతజ్ఞతాశతులు చెల్లిస్తూ ఉన్నాం ఈ కాలం వరకు కావలసిన ప్రతి ఒక్క అవసరాన్ని మీ సంయోచితమైన కృప చేత మీరే సహాయము చేసి ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించి ప్రతి ఒక్కరిలో పాపమును మీరు పరిహరించారని ప్రతి ఒక్కరు గుర్తెరిగి మిమ్మల్ని రక్షకునుగా అంగీకరించినట్లు మీరే సహాయం చేసి ఈ ఉదయ కాలం వారు కావలసిన సమస్తమును మీరు అనుగ్రహించి మేలు చేసి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె